సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. H-1B వీసాలకి సంబంధించి రోజుకొక ట్విస్ట్ కనిపిస్తోంది. సరికొత్తగా దానికి సంబంధించి నిబంధనలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే H-1B వీసాలకి సంబంధించి అమెరికా ఇంకొక ఆంక్షను కూడా విధించింది. ఎవరైతే H-1B వీసాల కోసం అప్లై చేసుకుంటూ ఉంటారో వారందరి సోషల్ మీడియా అకౌంట్లను మేము చెక్ చేయబోతున్నాము. ఇప్పటిదాకా ప్రైవేట్గా ఉన్నటువంటి ఆ అకౌంట్లన్నింటినీ పబ్లిక్గా మార్చుకోండి అంటూ మరో కొత్త రూల్ని తీసుకొచ్చింది. డిసెంబర్ 15 నుంచే ఈ రూల్ అనేది అమల్లోకి రాబోతోంది. సో H-1B వీసాల కోసం అప్లై చేసుకున్నటువంటి వారి డిజిటల్ ప్రింట్స్ ఏవైతే ఉన్నాయో, వారి మనస్తత్వం ఎలా ఉంది, వారి ఐడియాలజీ ఎలా ఉంది, ఎట్ the same time America పట్ల వారు అనుసరించినటువంటి వైఖరి, గతంలో వారు ఎలాంటి ట్వీట్లు చేశారు, లేకుంటే సోషల్ మీడియా వేదికగా వారు ఎలాంటి పోస్టులు చేశారు, వీటన్నిటికీ సంబంధించి కీలకమైనటువంటి డిజిటల్ ఫుట్ ప్రింట్స్ మీద అమెరికా ఇప్పుడు తన దృష్టిని సారించబోతోంది. అందువల్లే ఇప్పటిదాకా ప్రైవేట్గా ఉంచుకున్నటువంటి కొన్ని అకౌంట్లను కూడా ఇప్పుడు అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో పబ్లిక్ చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. గతంలో ఇలాగే అమెరికా యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకున్నటువంటి ఇద్దరు భారతీయ స్టూడెంట్స్ పాలస్తీనాకి అనుకూలంగా నినాదాలు చేశారు, పాలస్తీనా జెండా పట్టుకుని అక్కడ కనిపించారు అనే ఉద్దేశంతో వారిని రస్టికేట్ చేసి తిరిగి భారతదేశానికి పంపించినటువంటి అమెరికా ఇప్పుడు ఉద్యోగస్తుల విషయంలో కూడా, H-1B వీసాల విషయంలో కూడా సరికొత్తగా ఈ నిర్ణయాన్ని తీసుకుంది. ఈ రూల్ని అయితే డిసెంబర్ 15 నుంచి అమలు చేయబోతోంది. గతంలో ఉన్నటువంటి $15,000 ఫీజుని $1,00,000 పెంచినటువంటి అమెరికా దానికి సంబంధించి అక్కడ కాంగ్రెస్లో ఒక వ్యతిరేకత వచ్చినప్పటికీ, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కూడా బయటకు వచ్చినప్పటికీ, దాని మీద అయితే వెనకడుగు వేయకపోయినప్పటికీ ఇప్పుడు H-1B వీసాలకు సంబంధించి ఈ సరికొత్త నిర్ణయంతో పాటుగా ఎవరైతే H-1B వీసాల మీద ఫ్యామిలీస్ డిపెండెంట్స్గా వెళ్తారో వారికి ఇచ్చేటువంటి H4 visa మీద కూడా ఇది వర్తించబోతుందన్నట్టుగా అనౌన్స్ చేసింది. H-1B visa సరికొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు, ఆ తర్వాత H4 వీసాకి సంబంధించి దరఖాస్తుదారులు తమ సోషల్ మీడియా ఖాతాలని పబ్లిక్ సెట్టింగ్స్గా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. సో అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ వీటన్నిటిని పరిశీలించబోతోంది. అందులోనూ ఇప్పటికే స్టూడెంట్స్ ఎక్స్చేంజ్ వీసాలకి సంబంధించి ఈ నిబంధన అనేది ఉంది. వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లని ప్రైవేట్ కాకుండా పబ్లిక్గా చేయాలి అనేటువంటి నిబంధన ఉంది. దీంతో పాటుగా ఇప్పుడు H-1Bతో పాటుగా H4 visa కేటగిరీలో కూడా వర్తింప చేయబోతున్నారు. స్క్రీనింగ్ని ఈజీ చేయడం కోసమే H-1B, H4, F, M, J visa దరఖాస్తుదారులను తమ సోషల్ మీడియా అకౌంట్లని ప్రైవేట్ నుంచి పబ్లిక్గా మార్చుకోవాల్సిన అవసరం ఉంది అనేది ఈ రూల్ అయితే అనౌన్స్ చేసింది అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్. ఈ దిశగా సరికొత్త నిర్ణయాన్ని తీసుకుంది. అమెరికా వీసా అనేది హక్కు కాదు, ప్రత్యేక అనుమతి మాత్రమే అనేది జాతీయ భద్రత కోసం అన్ని రకాల సమాచారాన్ని పరిశీలిస్తామని ఆ ఆదేశాల్లో వెల్లడించారు. అమెరికా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మీద ఇండియన్ IT ఎంప్లాయీస్లో అక్కడ పనిచేయాలనుకుంటున్నటువంటి ఇతర సెక్టార్స్, అందులోనూ డాక్టర్లలో ప్రభావం అనేది అయితే చూపించే అవకాశం కనిపిస్తోంది. దీంతో పాటుగా ఈ మధ్యనే వైట్ హౌస్ దగ్గర అమెరికా సైనికుల మీద దాడి చేసినటువంటి ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో 19 దేశాల మీద రెడ్ సిగ్నల్, రెడ్ అలర్ట్ అనేది ఫ్లాగ్ చేశారు. అందులోనూ గతంలో రెడ్ ఫ్లాగ్, ఆరెంజ్ ఫ్లాగ్ అనేది, రెడ్ ఫ్లాగ్ అంటే ఇంకా అసలు వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వము, ఆరెంజ్ ఫ్లాగ్ అంటే పరిశీలించి ఒకవేళ ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాటిని డ్రాప్ చేస్తారు, ఎలాంటి అభ్యంతరాలు లేవు, సేఫ్టీ సెక్యూరిటీగా అది ప్రమాదకరం కాదు అనుకుంటే వాళ్ళకి వీసాలు ఇచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు దాన్ని 19 దేశాలకి విస్తరించారు. అందులో పర్టికులర్గా పౌరులకు సంబంధించి గ్రీన్ కార్డ్, పౌరసత్వం, ఇతర ఇమ్మిగ్రేషన్ దరఖాస్తులని ట్రంప్ సర్కార్ నిలిపేసింది. ఆల్రెడీ ఉన్నటువంటి గ్రీన్ కార్డు హోల్డర్లకు సంబంధించి కూడా వారిని పిలిపిస్తోంది, వారికి సంబంధించి ఎంక్వైరీలు చేస్తోంది, ఇంటర్వ్యూలు చేస్తోంది. ఒకవేళ వాళ్ళు ఏదైనా ప్రాబ్లమేటిక్గా ఉన్నారు అనుకుంటే గ్రీన్ కార్డు రద్దు చేసి ఇమ్మీడియట్గా వాళ్ళ దేశాలకి పంపిస్తోంది. సో ఈ దేశాల జాబితాలో, 19 దేశాల జాబితాలో Afghanistan, Iran, Libya, Somalia, Sudan, Yemen అనేటువంటి ముస్లిం కంట్రీస్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ ఉన్నటువంటి గ్రీన్ కార్డుకు సంబంధించి వారి మీద మళ్ళీ పునః పరిశీలన కూడా జరుగుతోంది. దీంతో పాటుగా ఉద్యోగులకు సంబంధించి కొత్త పర్మిట్ల మీద కూడా తలనొప్పులు అనేవి కూడా వచ్చాయి. వర్క్ పర్మిట్ల కాల పరిమితిని తగ్గించేశారు. గతంలో శరణార్థులు, ఆశ్రయం కోరుకున్న వారు, లేకుంటే గ్రీన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి అమెరికా ట్రంప్ సర్కార్ షాక్ ఇచ్చింది అనేటువంటి ఇంకొక వార్త కూడా ఉంది. పౌరసత్వం మరియు immigration services, US citizenship and immigration services తీసుకున్నటువంటి సంచలన నిర్ణయం ప్రకారం వర్క్ పర్మిట్ల గరిష్ట కాల పరిమితి అనేది 5 ఏళ్లు ఉండేది ఇప్పటిదాకా, దాన్ని కేవలం 18 మంత్స్ అంటే 1.5 ఇయర్ వరకు మాత్రమే పరిమితం చేశారు. ఈ మార్పుకు కారణం భద్రతను పెంచడం, తరచుగా తనిఖీలు చేయడం అనేది USICS identify చేసింది. గతేడాది జరిగినటువంటి క్యాపిటల్ సిటీ డీసీ మీద జరిగినటువంటి అటాక్ కావచ్చు, లేకపోతే ఇటీవలే జరిగినటువంటి దాడి కావచ్చు, ఈ నేపథ్యంలోనే వర్క్ పర్మిట్ల కాల పరిమితిని మేము తగ్గిస్తామనేది డిసెంబర్ 5 నుంచి, అంటే ఈ రోజు నుంచే అది అమల్లోకి వస్తాయి అనేటువంటి మాటని కూడా అనౌన్స్ చేసింది US citizenship and immigration services. So 18 నెలలకు తగ్గించడం అనేది ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి ఎవరైతే 18 మంత్స్ క్రాస్ అయి ఉంటారో వారికి సంబంధించి వర్క్ పర్మిట్లని రద్దు చేస్తున్నట్టుగా కూడా అనౌన్స్ చేసింది. ఉద్యోగ అనుమతి గరిష్ట కాల పరిమితిని తగ్గించడం ద్వారా అమెరికాలో పనిచేయాలనుకునే వారు ప్రజల భద్రతకు ముప్పు కలిగించకుండా లేదా హానికరమైన అమెరికా వ్యతిరేక సిద్ధాంతాలను ప్రోత్సహించకుండా తీసుకోవచ్చు అనేటువంటి మాటని చెప్పింది. సో ఈ అటాక్స్ అనేవి జరుగుతున్నాయి కాబట్టి అందులోనూ ఈ మధ్య కాలంలో ఆఫ్ఘన్ జాతీయుడు కూడా అటాక్ చేశాడు కాబట్టి ఈ నిబంధన వర్తిస్తోంది. అండ్ సవరించినటువంటి నిబంధనల ప్రకారం శరణార్థులు ఎవరైతే ఇమిగ్రెంట్స్ ఉంటారో వారితో పాటుగా ఆశ్రయం పొందిన వారు, గ్రీన్ కార్డ్ నిర్ణయాల కోసం ఎదురు చూస్తున్నటువంటి దరఖాస్తుదారులు, పరిపాలనా మద్దతు ఉన్నటువంటి ఈ వన్ బిగ్ బ్యూటిఫుల్ యాక్ట్ ద్వారా వారికి 18 నెలల కాలపరిమితి మాత్రమే ఉంటుంది. సో టెంపరరీ ప్రొటెక్టెడ్ స్టేటస్ హోల్డర్లు, పెండింగ్లో ఉన్నటువంటి టీపీఎస్ దరఖాస్తుదారులు, వీరందరికీ కూడా ఒక సంవత్సరం లేకుంటే దానికంటే కూడా తక్కువ కాలం పరిమితి అనేది ఉన్నట్టుగా ఐడెంటిఫై చేసింది. దీనికి సంబంధించి వర్క్ పర్మిట్లను రెన్యువల్ చేయమని దరఖాస్తుదారులను బలవంతం చేయడం వల్ల ఇప్పటికే రికార్డు బ్యాక్లాగ్లతో ఇబ్బంది పడుతున్నటువంటి వ్యవస్థలో ఇది మరింత బర్డన్ అవుతుంది అనేటువంటి మాటని ఐడెంటిఫై చేసింది ప్రభుత్వం. దీనిని అవసరమైనటువంటి ప్రజా భద్రతా చర్యగా వాదిస్తున్నప్పటికీ ఆశ్రయం కోరుకునే వారిని దేశంలో ఉండకుండా బయటికి తరిమేయడం అనేటువంటి ప్రక్రియ అనేది వారిని నిరుత్సాహపరచడమే అనేటువంటి వాదనలు కూడా విపక్షాల నుంచి వినిపిస్తున్నటువంటి నేపథ్యం. సో వర్క్ పర్మిట్లని కాలపరిమితిని తగ్గించారు. At the same time social media అకౌంట్లకు సంబంధించి ఇప్పుడు ప్రైవేట్ కాకుండా దాన్ని పబ్లిక్గా ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. సో మనం అమెరికా పట్ల ఎలాంటి వైఖరితో ఉన్నాము, మన దృక్పథం ఏంటి, మనం చేసినటువంటి గతంలో కొన్నేళ్ల నుంచి చేసినటువంటి పోస్టులు ఏంటి, వాటన్నిటికీ సంబంధించి డిజిటల్ ఫుట్ ప్రింట్లను కూడా కౌంట్ చేయబోతోంది అమెరికా ప్రభుత్వం. ఈ సరికొత్త నిబంధనల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.